మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పేదింటి మహిళ కల సాకారం చేస్తుందని అన్నారు. ఇచ్చిన మాట తప్పని ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. మెదక్, హవేలీ, ఘన్పూర్ మండలాలకు చెందిన 8 కోట్ల 15 లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు ఇవ్వడం జరిగిందన్నారు. అనంతరం రామాయంపేట పట్టణంలో నిర్వహించిన చండీ హోమంలో పాల్గొన్నారు.
నరసమ్మ, కొల్లూరి నరసమ్మ, బూరుగుపల్లి సావిత్రి గౌతమ్, మంగమ్మ.
లక్ష్మి ద్వారా మెదక్ మండల్కు 6 కోట్ల 34 లక్షలు ఇవాళ దాకా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా ప్రజలకు అందజేయడం జరిగింది. మరి అదే హవేలీ ఘన్పూర్ చూసుకున్నట్టయితే 1,81,00,000 ఇవాళ దాకా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మా హవేలీ ఘన్పూర్ కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. కాబట్టి ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ బ్రహ్మాండంగా అభివృద్ధిలో హవేలీ ఘన్పూర్ ని, మెదక్ ని, పూర్తి మెదక్ నియోజకవర్గాన్ని కూడా ముందుంచే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ ద్వారా మా కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాం.
Ward number 8 Savitri. జ్యోతి రాలేదు. జ్యోతి, జ్యోతి ఎవరమ్మా? జ్యోతి, జ్యోతినా? గాయత్రి. జ్యోతి తర్వాత Savitri. Sultana, ward number 9. వద్దు. Next Swaroopa, ward number 8. Ward number 10 Aruna, Metta Aruna, Aruna, Aruna ఇటు రామ్మా. నెక్స్ట్ స్వప్న, స్వప్న ఉందండి. Swapna, Swapna ward number 14. Swapna, Swapna. Moksha, Moksha ward number 5. Jyothi next.